ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకున్నట్లయితే కీర్తన గ్రంథము ఇరవై అధ్యాయం ఒకటి రెండు వచనాలు మనం చూద్దాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలముల నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక, ఏ యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలముల నుండి యెహోవా నిన్ను యెహోవా పరిశుద్ధ స్థలం నుంచి ఆయన నీకు సహాయం చేయునుగాక. ఆపత్కాలంలో దేవుడు మనకి సహాయం చేసే దేవుడు, మనని ఆయన ఆదుకునే దేవుడు. యాకోబు దేవుని నామమును బట్టి మనని ఆయన ఉద్ధరించే దేవుడై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన మనకి సహాయం చేసే దేవుడు. ఆపత్కాలమందు ఆయన మనకి మనని ఆదరించే దేవుడు, సహాయం చేసే దేవుడు అయినాడు. మరి యాకోబు నామమును బట్టి నన్ను మనని ఏం చేస్తున్నాడు దేవుడు? ఉద్ధరించే దేవుడు అయినాడు. పరిశుద్ధ స్థలం నుండి ఆయన మనకి సహాయం చేస్తాడు. పరిశుద్ధ స్థలం నుంచి ఎక్కడి నుంచి దేవుడు మనకి సహాయం చేస్తాడట? పరిశుద్ధ స్థలం నుంచి ఆయన మనకి సహాయం చేసే దేవుడు. ఆపత్కాలంలో ఆయన యెహోవా మనకి ఉత్తరమిచ్చే దేవుడు. యాకోబు యాకోబు దేవుని నామమును బట్టి నిన్ను ఉద్ధరించే దేవుడు అయినాడు. మన దేవుడు ఆయన యాకో అబ్రహాం ఇస్సాకు యాకోబుల తండ్రి మన దేవుడు, మనకి దేవుడు మన తండ్రి అయినటువంటి దేవుడు ఆయన. అంతేకాకుండా మరి పరిశుద్ధ స్థలం నుంచి యెహోవా మనకి సహాయం చేసే దేవుడు అన్నాడు. ఎక్కడి నుంచి అట? పరిశుద్ధ స్థలం నుంచి, పరలోకం నుంచి దేవుడు మనకి సహాయం చేసే దేవుడు. ఆపత్కాలంలో నీవు మొరపెట్టగా, యెహోవా సన్నిధిలో నువ్వు విజ్ఞాపన చేయగా, ఆపత్కాలమందు ఆయన నీకు ఉత్తరం నామము నిన్ను ఉద్ధరించును గాక. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక. అంతేకాకుండా పరిశుద్ధ స్థలం నుండి ఆయన నీకు సహాయం చేసే దేవుడు. ఎక్కడి నుంచి సహాయం చేస్తాడు దేవుడు మనకి? పరిశుద్ధ స్థలం నుంచి, పరలోకం నుంచి దేవుడు మనకి ఆయన సహాయం చేసే దేవుడు అన్నాడు. యాకోబు నామమును యా యాకోబు దేవుని నామమును బట్టి మనని ఉద్ధరించే దేవుడు అన్నాడు. మనల్ని ఎలా ఉద్ధరిస్తారట? తండ్రి అయినటువంటి దేవుడు, అబ్రహాము ఇస్సాకు యాకోబుల తండ్రి, మన తండ్రి, మన రక్షకుడును మన విమోచకుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువాట ఆపత్ కాలములో మనకి ఆయన ఉత్తరమిచ్చే దేవుడు. ఆపత్ కాలమందు మనం మొరపెట్టగా మన మొరను ఆలకించే దేవుడు మనకి. అంతేకాకుండా యాకోబు దేవుని నామమును బట్టి మనల్ని ఉద్ధరించే దేవుడు అన్నాడు. పరిశుద్ధ స్థలం నుంచి ఆయన మనకి సహాయం చేసే దేవుడు అన్నాడు. మన ప్రతి అవసరము, మన ప్రతి అక్కరను దేవుడు తీర్చే దేవుడు. మనము ఆయన సన్నిధిలో అడిగినటువంటి ప్రతి మాటలను దేవుడు మన కొరకు ఆయన ద్వారాలు తెరిచే దేవుడు, ఆకాశపు వాకిళ్ళను విప్పే దేవుడు. ఆయన పరలోకం నుంచి పరిశుద్ధ స్థలం నుంచి మనకు సహాయం చేసే దేవుడు. ఆయన సహాయము నీకు నాకు మనందరికీ కూడా దేవుడు ఇచ్చే దేవుడు అన్నాడు. దేవుడు ఈ మాటలను మీ అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు తండ్రి. మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా తండ్రి ప్రభా. ఆపత్తు కాలంలో తండ్రి యెహోవా నిన్ను మరి ఉద్ధరించునుగాక ప్రభా తండ్రి. మీరు నాయన మీకు స్తోత్రములు తండ్రి. అయ్యా మీకు వందనాలు తండ్రి. చెప్పినటువంటి మాటలను ప్రభా అయ్యా మీకు స్తోత్ర. పరిశుద్ధ స్థలం నుంచి ప్రభా మీరు సహాయం చేసే దేవుడు తండ్రి. ప్రతి బిడ్డలకు మీరు సహాయం చేయండి. ప్రతి బిడ్డలు మీరు తండ్రి వారి అవసరాలు తీర్చండి. బిడ్డలు ఆశీర్వదించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.